హాయ్ అందరికీ, మీరందరూ చూస్తున్నది వైష్ణోదేవి నడక మార్గం అండి. ఈ విధంగా నడక ద్వారా వెళ్ళాలనుకునే వాళ్ళు మంచి షూ కూడా వేసుకొని వెళ్ళాలి. చిన్నపిల్లలైతే ఈ విధంగా ఒక చిన్న ట్రాలీస్లో తీసుకొని వెళ్తారు. ఈ అబ్బాయి ఎవరో కాదండి, మా మేనల్లుడు. కొంతవరకు ఈ విధంగా వెళ్ళాడు. ఆ తర్వాత ఒక చిన్న కర్ర పట్టుకొని చాలా దూరం నడిచాడండి. చూడండి అలా నడుస్తున్నాడు. మొత్తానికి బాగా నడిచాడు. ఈ నడక మార్గం ద్వారా వెళ్ళే వాళ్ళు కొద్దిగా నీరు, తేలికపాటి ఫుడ్ కూడా తీసుకుని వెళ్ళాలి. ఈ నడక మార్గం ద్వారా వెళ్ళలేని వారికి బ్యాటరీ కార్లు, హెలికాప్టర్లు, పల్లకి సేవలు కూడా ఉన్నాయి. గుర్రాలు కూడా అందుబాటులోనే ఉన్నాయండి. గుర్రాలపై కూడా వెళ్ళొచ్చు పైకి. ఇక్కడ భవన్లో అయితే సదుపాయాలు కూడా ఉన్నాయండి. భోజన సదుపాయం ఉంది, రెస్ట్ రూమ్స్ ఉన్నాయి, మెడికల్ సెంటర్స్ కూడా ఉన్నాయి. ఈ పెద్ద ఆయనకి 70 సంవత్సరాలంట. కష్టపడి ఎంత బాగా పైకి వస్తున్నారో. ఇక్కడ వైష్ణోదేవి మూడు రూపాల్లో మనకి దర్శనమిస్తారండి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ మూడు రూపాల్లో తల్లి మనకి దర్శనమిస్తారు. మూడు రూపాలని కలిపి పిండీలు అంటారట ఇక్కడ. మనం పైకి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా కొండ మధ్య భాగంలో ఈ ఆలయం ఉంటుంది. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.
Easily आओगे इसमें थकावट बहुत होगी।
बाबा कितना उम्र है आपका? 70। हाँ, बढ़िया है।